జూన్ ఇరవ తేదీ కొరకు ఏర్పాటు గావించబడిన ఈ భాగాన్ని మీకు చదివినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం మీరు కుడి తట్టైన ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడుబడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడు యష్యా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము మనకేదైనా సందేహం కలిగినప్పుడు సమస్య వచ్చినప్పుడు ఎన్నెన్నో గొంతుకలు అటు వెళ్ళమని ఇటు వెళ్ళమని మనకు సలహాలు ఇస్తుంటాయి యుక్త యుక్త విచక్షణ ఒక సలహాను విశ్వాసం మరో సలహాను ఇచ్చినప్పుడు ఏం చేయాలి ముందు మనం కుదుటబడి అడ్డొస్తున్న స్వరాలన్నిటినీ ఊరుకోబెట్టి దేవుని పరిశుద్ధ సన్నిధిలో మౌనం వహించి ఆయన వాక్యాన్ని ధ్యాన సహితంగా చదవాలి మన ప్రవృత్తిని ఆయన ముఖకాంతిలోకి ఎత్తిపట్టుకోవాలి దేవుడు ఏ నిర్ణయాన్ని చేస్తాడోనని ఆతృతగా కనిపెట్టాలి ఎక్కువ ఆలస్యం లేకుండానే నీలో ఒక నిర్దిష్టమైన అభిప్రాయం కలుగుతుంది దేవుని రహస్య జ్ఞానం నీకు ముందుగానే అర్థమైపోతుంది కానీ క్రైస్తవుడిగా ఎక్కువ ఆత్మీయ అనుభవం లేని దిశల్లో పైన చెప్పిన విధానం మీదనే పూర్తిగా ఆధారపడడం మంచిది కాదు ఆ అభిప్రాయానికి పరిస్థితులు అనుకూలమైన ధోరణిలో ఉన్నాయో లేదో చూడవచ్చు అయితే దేవుడితో ఎక్కువ సహవాసం చేసిన వాళ్ళకి మాత్రం దేవునితో ఉండే వ్యక్తిగత బాంధవ్యంలోని విలువ తెలుసు ఆయన చిత్తాన్ని దీని ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు నువ్వు నడవలసిన దారి గురించి తెలుసుకోలేకపోతున్నావా నీ ప్రశ్నల్ని దేవుని ఎదుట పెట్టు ఆయన చిరునవ్వు కాంతిలోనే ఆయన కల్పించిన కారుమగ్గుల అంధకారంలోనే నీకు అవునని గాని కాదని గాని జవాబు తెలిసిపోతుంది ఈ హలోకపు వెలుగు నీడలు నిన్నంటని ఏకాంతంలోకి నువ్వు చేరగలిగితే మానవ జ్ఞానం నీ చెంత చేరలేని చోటికి వెళ్ళిపోగలిగితే నీతోటి వాళ్ళంతా వెంటనే ఏదో ఒకటి చేసేయమని గోల పెడుతున్నా నువ్వు మాత్రం మౌనంగా దేవుని దృష్టి నిలుపుకొని కనిపెట్టగలిగిన ధైర్యం నీకుంటే దేవుని చిత్తం నీకు తేటగా అర్థమవుతుంది దేవుని గురించిన ఓ కొత్త అవగాహన నీలో పుడుతుంది ఆయన ప్రవృత్తి గురించి ప్రేమ నిండిన హృదయం గురించి నీకు ఒక లోతైన అంతర్దృష్టి ఏర్పడుతుంది దేవుడు ఆజ్ఞానిచ్చాడు మనస కదలక వెలవడు దారి మూసుకుపోయిన జలాలను వీరుచేసేటంత బలమైన ఆయన చేతులు కదలక నిలబడితేనే తెలుస్తుంది అసాధ్యాన్ని సాధ్యం చేసేవాడాయన సహనాన్ని కోల్పోకు మనసా కదలక నిలబడు వ్యూహంలో నువ్వు చిక్కుకున్న నీ మార్గం తిరువగలడు దేవుడు కదలక నిలబడితే తన చిత్తాన్ని నెరవేరుస్తాడు నీ చిత్తాన్ని ఆయనలో లీనం చెయ్యి దేవుడు మేము దీవించుగాక ఆమెన్ ఆమెన్